నమస్తే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుందో మనందరం చూస్తున్నాం. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో అత్యంత నీచమైన చర్యగా చెప్పొచ్చు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది మీద కూడా అక్రమ కేసులు బనాయించడం, వాటితో పాటు జరిగిన వ్యవహారాలన్నీ కూడా చూస్తాం. ప్రస్తుతం నేను కొల్లాపూర్ నియోజకవర్గంలో ఉన్న కొల్లాపూర్ నియోజకవర్గంలో జరుగుతున్న ప్రతి అవినీతి, దానితో పాటుగా అక్రమ కేసులు బనాయించడం, జులుం ఏ విధంగా కొనసాగుతుందనేది కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే కొల్లాపూర్ నియోజకవర్గానికి సంబంధించి అప్పుడే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరాచకాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఒక సామాన్యుడు కేసు ఫైల్ చేయమని అప్లికేషన్ పెడితే ఇప్పటి వరకు ఎక్కడా కూడా రిసీవ్ కాపీ లేదు. పోనీ ఆ కేసు ఎఫ్ఐఆర్ అయిందంటే కాని పరిస్థితి. ఇక మరోవైపు దాన్ని స్పీడ్ పోస్ట్ పంపించినా కూడా ఇప్పటి వరకు కూడా కేసు ఫైల్ కాలే. అదే ప్రశ్నించే గొంతుకలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలామందిపై క్షణాలలో అప్లికేషన్ వచ్చిన కేవలం అర సెకండ్లలోనే ఎఫ్ఐఆర్ అవుతుంది. కానీ ఇక్కడ మాత్రం అలాంటి పరిస్థితి కల అసలు కొల్లాపూర్లో ఏం జరుగుతుందో ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నాతో పాటు మీ పేరు?
సాయి అన్న,
సాయి. ఏ ఏ ఏ గ్రామం మీది?
చింతలపల్లి గ్రామం,
అసలు ఏం జరిగింది?
కొల్లాపూర్ రెడ్డిపాలకైనా వర్క్ చేస్తాను నేను. డైలీ కొల్లాపూర్ నుంచి ఊరికి వెళ్తాం. ఊరికి వచ్చేటప్పుడు మా ఊరు నుంచి ఎవరో లేటుగా కొల్లాపూర్లో ఉండడం, ఆటోలు ఉండకపోవడం వల్ల షాప్ దగ్గరకు వచ్చి ఊరికి వస్తామని చెప్తారు. అట్నే సత్యనారావు అన్నది ఆయన షాప్ దగ్గరకు వచ్చిండు, వస్తా అన్నాడు. ఊరికి వస్తా అంటే సరే రమ్మా అయ్యా బండి ఎక్క అని చెప్పిన. బండి ఎక్క అని చెప్పినాక తిరుపతిరావు సత్యనారావు ఇద్దరు బండి దగ్గరకు వచ్చిండు. తిరుపతిరావు వచ్చి గలీజ్ గలీజ్గా మాట్లాడడం, దూషించి మాట్లాడడం, నా మీద ఎందుకు సీరియస్ అయినా నాకు అర్థమే కాదు అసలు. ఆయన సీరియస్ అయ్యిండు, తిడుతున్నాడు. తిరుపతిరావు నిన్న రెడ్డి వాళ్ళ కొడుకు, ఆయన ఆయన మధ్య ఎందుకు తిడుతున్నావు మా వాడిని అన్నట్లు మధ్యలో వచ్చిండు. ఆయన మీద కొట్లాడ పెట్టుకొని కేసు పెట్టిండు. గలీజ్గా ఎస్సీ ఎస్టీ కేసు కింద కూడా కేసు పెట్టినా నేను. ఏం చేస్తారు మీరు మాదిగళ్ళు ఏం చేస్తారు అదని మాట్లాడిండు అన్న తిరుపతిరావు.
ఎవరు ఎవరన్నారు అట్లా? ఆయన ఎవరు?
ఆయన
ఇక్కడ ఏమైనా పార్టీలో ఉన్నారా?
కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు.
కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మరి నువ్వు ఎఫ్ఐఆర్ కేసు రాసినావు కదా, దాంట్లో ఏమని రాసి అప్లికేషన్ చేసినావు? నువ్వు పేపర్ రాసి కంప్లైంట్ చేసినావు కదా, కంప్లైంట్ కాపీ అందులో ఏం రాసినావు?
అవును చేసిన అన్న.
దాడి గురించి రాసి.
వాడి గురించి అర్థం కాలే అన్న.
మరి ఏమన్నారు ఏమన్నారు పోలీసు వాళ్ళు? ఏమన్నారు అంటే నువ్వు రాస్తావు కదా కంప్లైంట్ కాపీ, దాంట్లో నువ్వు ఏమని రాసినావు?
అవును
అంటే నీ మీద దాడి జరిగిందన్నా, దూషించిర్రా అని ఏమని అప్లికేషన్ పెట్టి పెడితే ఏమన్నారు పోలీసు వాళ్ళు?
దూషించరని పెట్టినా. ఇది నాకు ఏం కాపీ కూడా ఏమి ఇవ్వలేదన్న, రిసీవ్ లెటర్ కూడా ఏమి ఇవ్వలే.
ఎన్నో తారీఖు ఇచ్చినావు నువ్వు కంప్లైంట్?
ఫోర్కి ఇచ్చిన ఈ మంత్, ఏదీ లేదన్న, కాలేదన్న,
ఫోర్కి ఇచ్చినావు. ఇప్పటి వరకు ఏది లేదు. పోనీ ఎఫ్ఐఆర్ బుక్ కాలే. ఏమంటున్నారు పోలీసు వాళ్ళు? రెస్పాన్స్ లేదు ఇప్పటి వరకు.
రెస్పాన్స్ ఏం లేదన్న. ఎస్ఐ లేడు, లీవ్లో ఉన్నాడు అని చెప్పారు అప్పుడు.
ఓకే, ఎంత అంటే బెదిరిస్తాలా ఏమన్నా నేను పూర్తి స్థాయిలో?
బెదిరించిరన్నా, ఏం చేస్తారు నువ్వు కేసు పెడితే ఫైల్ అది కేసు పోయిందా, పేపర్ తీసుకున్నారా, ఆ పేపర్ ఏడుందో తెలుసా నీకు అని, నువ్వేం చేస్తావురా, నువ్వు అంత మొగను అయినా కేసు పెట్టి అంత మొగను అయినావా అని ఏడ కలప ఏడ కనబడితే ఆడ బెదిరిస్తున్నారు సార్.
ఏమని? ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు పూర్తిగా.
కాంగ్రెస్ వాళ్ళు.
మరి ఇదే విషయాన్ని పోలీస్ స్టేషన్లో చెప్పినావా?
లేడు సార్, ఎస్ఐ లేకున్నాడు.
ఇప్పుడు ఏమంటున్నారు? కంప్లైంట్ ఎఫ్ఐఆర్ చేయమని అడిగినావా?
అడిగినా సార్, తీసుకుంటలేరు.
అడిగితే ఏమంటున్నారు? తీసుకుంటలేరు. అంటే కావాలని కుట్రపూరితంగా గొడవలు అవుతున్నాయి.
అంతే,
ఏమన్నా అంటే చేయి చేసుకోవడం ఓన్లీ భాష పరంగా పరంగానే తిట్టారు.
భాషాపరంగానే తిడుతున్నారు.
ఏమని తిట్టారు?
నువ్వు మొగనివేరా, తొక్కితే పేగులు బయటికి వస్తాయి, నువ్వేం చేస్తావు, మీ వాళ్ళు ఏం చేస్తారు, నేను చిన్నప్పటి నుంచి రెడ్డి పాలకంలో పనిచేస్తున్నాను, నేను ఏం చేస్తారు, రెడ్డి ఏం చేస్తారు, నువ్వేం చేస్తారు అని మాట్లాడుతున్నారు.
రైట్, చూసారు కదా సాయి సాయి ఆ ఒక ఎఫ్ఐఆర్ రాసిచ్చిండు నాలుగో తారీఖు కొల్లాపూర్ పోలీస్ స్టేషన్లో. అయ్యా పలానా వ్యక్తి నా మీద దూషించిండు, నన్ను వ్యక్తిగతంగా దూషణ చేసిండు, నా కులం పేరుతో దూషించిండు అని చెప్పి నాలుగో తారీఖు కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ కాలే. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టిండు, ఎఫ్ఐఆర్ కాలే. దాంతో పాటుగా మళ్ళీ ఎక్కడ కలిసినా కూడా నువ్వేం చేస్తావురా అని ఏంది అంటే చెప్పలేని విధంగా భాషా పదజాలంతో మాట్లాడుతున్న పరిస్థితి. ఇదే తెలంగాణలో రాష్ట్ర డీజీపీ గారు పాపం మా ఎనుముల రేవంత్ రెడ్డి ఎక్కన్నాడో ఇగో ఇలాంటివి కనబడాయి. స్థానిక ఎమ్మెల్యే, ఇక వాళ్ళ అరాచకం మామూలుగా లేదు. ఎపిసోడ్ టూ కూడా వస్తుంది, అప్పటి వరకు చూస్తూనే ఉండు.